రెండు వేల పంతొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఈ లక్ష్యం నెరవేరుతుందా? అనుకున్న పనులు సకాలంలో జరగకున్నా టార్గెట్ రీచ్ కావడం సాధ్యమేనా? ఈ ప్రకటనలకు పనులకు పొంతన కుదరడం లేదు ఎందుకని?
రెండు వేల పంతొమ్మిది లోపు పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేయాలన్నది చంద్రబాబు సర్కారు లక్ష్యం. దీనికోసం వారం వారం సమీక్షలు చేస్తున్నారు చంద్రబాబు. సీఎం స్పీడ్ బాగున్నా టార్గెట్లు పూర్తి కావటం లేదు. స్పిల్వే నిర్మాణానికి పన్నెండున్నర లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను వాడాల్సి ఉంది. నెలకు లక్ష క్యూబిక్ మీటర్ల చొప్పున వచ్చే పన్నెండు నెలల్లో స్పిల్వే కాంక్రీట్ మొత్తం పూర్తి చేయాలని టార్గెట్ పెట్టారు చంద్రబాబు. అయితే కాంక్రీట్ వేయటానికి వీలుగా పునాది పనులు సిద్ధం కాకపోవటం, సిద్ధం చేసిన దాంట్లో అనుకున్న మొత్తంలో కాంక్రీట్ వేయటానికి అవసరమైన యంత్రాలు లేకపోవటం ఇబ్బందిగా మారింది. స్పిల్వే పునాది పనులు జరుగుతున్నప్పుడే అవసరమైన యంత్రాలను తేకపోవటం ప్రధాన సమస్యగా మారింది. వచ్చే ఏడాది మార్చి నాటికి గేట్లు పెట్టే ఇరవై ఐదు మీటర్ల ఎత్తు వరకు స్పిల్వే యాభై రెండు బ్లాక్ల నిర్మాణం పూర్తి చేయాలన్న లక్ష్యం నెరవేరాలి. ఆ తర్వాత మిగిలిన నిర్మాణం జరగాలి. స్పిల్వే నిర్మాణానికి వినియోగించే కాంక్రీట్ తయారీకి అగ్రిగేటెడ్ కూలింగ్ ప్లాంట్లు కావాలి. అవి ఇప్పటికీ రాలేదు. రెండు వేల పదహారు నాటి నుంచి ఇప్పటి వరకు వివిధ పనుల్లో జరిగిన పనులను చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. లక్ష్యాలేమో లక్షల్లో ఉంటే జరుగుతున్న పనులు వందల్లో జరుగుతున్న పరిస్థితులు. రెండు వేల పదహారులో స్పిల్ ఛానల్కు రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల క్యూబిక్ మీటర్ల తవ్వకం జరగ్గా రెండు వేల పదిహేడు నాటికిది మూడు కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకం మాత్రమే జరిగింది. అంటే ఏడాదికి అరవై ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకం మాత్రమే జరిగిందన్నమాట. స్పిల్వే పనుల విషయానికి వస్తే రెండు వేల పదహారు నాటికి భూ పరీక్షలు జరగ్గా రెండు వేల పదిహేడులో ఇరవై రెండు బ్లాక్లకు కాంక్రీట్ పనులు మాత్రమే జరిగాయి. రెండు వేల పదహారు మార్చి నాటికి అప్రోచ్ ఛానల్ పనులే మొదలు కాలేదు. రెండు వేల పదిహేడు ఏప్రిల్కు ఇరవై లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వారు. డయాఫామ్ వాలు రెండు వేల పదహారు నాటికి మొదలు కాకపోగా రెండు వేల పదిహేడు నాటికి నూట అరవై ఏడు మీటర్ల పనులు మాత్రమే జరిగాయి. కాపర్ డ్యాం పనులు రెండు వేల పదహారు నాటికి మొదలు కాలేదు. రెండు వేల పదిహేడు నాటికి అంతే, అంగుళం పనైనా కాలేదు. విద్యుత్ కేంద్రం పునాదులు రెండు వేల పదహారు నాటికి అసలు మొదలు కాలేదు. రెండు వేల పదిహేడు నాటికి రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకాలు జరిగాయి. క్రస్ట్ గేట్లు రెండు వేల పదహారు నాటికి ప్రారంభమే కాలేదు. ఇప్పటికిది పది గేట్లు మాత్రమే పూర్తయ్యాయి. టన్నెల్స్ సంగతి సరే సరి, పోయినేడు ఎలా ఉన్నాయో ఈ ఏడు కూడా ఎక్కడ వేసిన పనులు అక్కడే ఉన్నాయి. ఎంత మాత్రం పురోగతి లేదు.
అన్నింటికి మించి ఎర్త్ఫిల్ రాక్ డ్యాం నిర్మాణం వచ్చే సీజన్లో ఈ పనులు మొదలు కావాలి. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఈ పనులు మొదలే కాలేదు. డయాఫామ్ వాల్ నిర్మాణం లక్ష్యం ప్రకారం జరిగేలా కనిపించడం లేదు. ఇది జరిగితే గాని ఈఆర్సీఎఫ్ వర్క్ మొదలు కాదు. అంటే ఇది అనుకున్న టైంకి పూర్తయ్యేలా లేదు. డిజైన్ల విషయంలోనూ జాప్యం జరుగుతోంది. కొన్ని విషయాల్లో కేంద్రం చొరవ బాగున్నా మరికొంత సహకారం అందాల్సి ఉంది. పోలవరం లాంటి భారీ ప్రాజెక్టుల నిర్మాణానికి జియాలజీ అనుమతులు తప్పనిసరి. అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకే జియాలజిస్టు ఉన్నారు. ఈ జియాలజిస్టు నెలకోసారి మాత్రమే పోలవరం సైటుకు వస్తున్నారు. ఇది డిజైన్ల తయారీ, ఆమోదాలపై ఎఫెక్ట్ పడుతోంది. ఈ మొత్తం పనులే ప్రాజెక్టు జాప్యానికి కారణమవుతోంది. నిర్వాసితుల సమస్యలు ఇంకా పూర్తి కాలేదు. తొలి దశలో ప్రాజెక్టు హెడ్ వర్క్స్ జరిగే ప్రాంతంలోని గ్రామాలకే are and are ఇచ్చారు. మొత్తం ప్రాజెక్టు వ్యయంలో సింహభాగం పునరావాసానిదే. దీనికి కేంద్రం నుంచి భారీ ఎత్తున నిధులు వస్తే కానీ సాధ్యపడదు. చేసిన పనులకు చేసినట్టుగా నిధులు విడుదల చేస్తామన్న మాటను కేంద్రం నిలబెట్టుకుంటోంది. అయితే ఆ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంది. తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిధులను ఎలా సమీకరించి ఖర్చు చేస్తుందో చూడాలి.
పోలవరం పనులు ఎంత నత్తనడక నడుస్తున్నా వాటన్నిటిని అధిగమిస్తామనంటున్నారు రాష్ట్ర మంత్రి దేవినేని ఉమా. పోలవరం పనులపై మంత్రి ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
పనులు వేగవంతం చేయాలని, ఏదైతే వాళ్ళ గేట్ల పనులు కానీ అక్కడ జరుగుతూ ఉన్న డయాఫ్రమ్ వాల్ పనులు ఎల్ఎన్టీ జర్మనీ బావర్ వేగవంతంగా చేస్తూ ఉంది. గేట్ల పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. కాంక్రీట్ పనులకు సంబంధించిన ఆధునిక యంత్రాలు కూడా ఇటు ముంబై పోర్ట్ నుంచి, వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా త్వరితగతిన చేరుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ యంత్ర పరికరాలన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ప్రాజెక్టుకి రావడం జరుగుతుంది. దానివల్ల కాంక్రీట్ పనులు వేగవంతం అవుతుంది. ఇవాళ యాభై రెండు బ్లాక్లు, నలభై ఎనిమిది పియర్స్ని మనం ఏర్పాటు చేసుకొని దగ్గర దగ్గర నలభై ఎనిమిది గేట్లని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన పనుల్ని బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ కూడా చేసి పద్దెనిమిది జూన్కి గ్రావిటీతో నీళ్లు తీసుకురావడానికి మనం ఏదైతే Central Water Commission, Polavaram project authority, dam design committee ఈ కాపర్ డ్యామ్ నిర్మాణం సంబంధించిన డిజైన్లు కానీ ఇవన్నీ కూడా వేగవంతం చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దానికి సంబంధించిన అధికారులు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు polavaram Project అథారిటీ అధికారులతో, మన రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో ఆ డిజైన్స్ ఫైనల్ చేసే విషయంలో పనులు వేగవంతం చేస్తున్నారు. వాటిని ఇంకా వేగవంతం చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇటు ప్రతిరోజు ప్రతి వారం కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షించడం వల్ల అధికారుల్లో కూడా ఇంకా ఉత్సాహం పెరిగి పనులు వేగవంతం అవటానికి మార్గం సుగమం అవుతూ ఉంది. డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు ఎంత పట్టుదలతో ఒక స్ఫూర్తినిచ్చి అధికారుల్ని మమ్మల్ని పరిగెత్తిస్తూ ఉన్నారు.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.